ఈరోజు జాతీయ పార్టీ పిలుపు మేరకు నెల్లూరు నగరంలోని టౌన్హౌస్పేట మండలం 9వ వార్డు రంగనాథ నగర్ నందు బీజేపీ మండల అధ్యక్షులు కోసూరు వెంకట ఆధ్వర్యంలో అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు శ్రీపా వంశీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ మాధవ్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సెల్ కన్వీనర్ సురేందర్ రెడ్డి గారు, రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి కన్నడ ఆంజనేయ రెడ్డి గారు, బీజేపీ కార్యదర్శి కనకం రాజేశం గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు రఘునందరాజు గారు, కమలమ్మ, మహిళా మోర్చా అధ్యక్షులు కర్ణం సుభాషిణి గారు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శులు గడ్డ విజయ్ కుమార్ గారు, ఎస్పీ సింగ్, ఓబీసీ నాయకులు ముప్పాడి రాధాకృష్ణ గారు, హర్షవర్ధన్ గారు, అశోక్ నాయుడు గారు, ఇట్ల రాఘవేంద్ర, బీజేపీ నాయకులు భాస్కర్ గారు, ఆర్ఎస్ఎస్ రవి, కృష్ణ, నిలిశెట్టి కోటేశ్వరరావు, బాలకృష్ణ నాయుడు, సుబ్బారావు, సాయి శ్రీనివాసు, హరి, జయచంద్ర, పుట్టి శివ, సురేష్, కిషోర్, ప్రసాద్, సాంబశివ, సీను తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన మోడీ గారు 11 సంవత్సరాల సుపరిపాలనలో భాగంగా ప్లస్ మా పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన జూన్ 2వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు వరకు తల్లి పేరుతో ఒక మొక్క నాటడం అనేది ప్రతి ఒక్క కార్యకర్తకి ఒక బాధ్యత అప్పచెప్పింది జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ మేరకు మన మండలంలో స్టోన్హౌస్పేట ప్రాంతంలో 9వ వార్డు నందు ఈరోజు కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాము. మిగతా అన్ని కూడా పూర్తి చేస్తాము. ధన్యవాదాలు.
మీదట దేశవ్యాప్తంగా జూన్ 5వ తారీఖు నుంచి పర్యావరణ పరిరక్షణలో భాగంగా పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మొత్తం ఈ యొక్క జూన్ మాసం, జూలై మాసం, ఆగస్ట్ వరకు ఈ కార్యక్రమం చేయటం, దేశవ్యాప్తంగా 10 కోట్ల మొక్కలు నాటే కార్యక్రమాన్ని కేవలం భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. పర్యావరణానికి హితమైన పనులు చేయటంలో ఇవాళ ప్రపంచ నాయకుడిగా నరేంద్ర మోడీ గారు ఎదిగారు. సోలార్ మిషన్కి చైర్మన్గా ఉంటూ ప్రపంచంలో కార్బన్ యొక్క ఫుట్ ప్రింట్స్ని తగ్గించడంలో ఉన్న ప్రథమమైన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆ విధంగా పర్యావరణ హితమైన అనేక రకాల అద్భుత కార్యక్రమాలు చేస్తున్న ఆయన నేతృత్వంలో ఉండే ప్రభుత్వం, పార్టీకి తప్పనిసరిగా ప్రతి కార్యకర్త ఒక మొక్క నాటడం ద్వారా పర్యావరణానికి సంబంధించి, అలాగే మన ఆక్సిజన్ సంబంధించి ఏ పనులు అయితే చేయాలో ఆ పనులన్నీ చేస్తున్నాం. ఆ విధంగా ఈ కార్యక్రమం ఇవాళ నెల్లూరులో చేయడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షుడు, మా జిల్లా అధ్యక్షుడు వంశీ గారు, అలాగే మా వార్డు మండల అధ్యక్షులు సుధీర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారు ఇవాళ ఒక అద్భుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రన్ చేస్తున్నారు. మా అందరికీ కూడా గర్వకారణం, ఒక గొప్ప పార్టీలో ఒక గొప్ప ప్రభుత్వాన్ని నడుపుతున్నామనే అనుభూతి మా అందరికీ ఉంది.
ఈరోజు టౌన్హౌస్పేట మండలం అధ్యక్షుని ఆధ్వర్యంలో, కోసూరు సుధీర్ గారి ఆధ్వర్యంలో అమ్మ పేరుతో చెట్టు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ విశాఖపట్నం పివిఎన్ మాధవ్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏదైతే ఈరోజు ప్రారంభించినటువంటి కార్యక్రమాన్ని పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఆగస్టు 15వ తేదీ వరకు కూడా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త అమ్మ పేరుతో ఒక చెట్టును నాటే కార్యక్రమాన్ని కేంద్ర పార్టీ సూచన చేయడం జరిగింది. ఆ విధంగా ఏదైతే ఈ మండలంలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా అమ్మ పేరుతో చెట్టు నాటే కార్యక్రమాన్ని కొనసాగిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మాకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాధవన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.